నమస్తే, good morning. This is DSR with morning news. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. నిన్న సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఉచితాలు ఇస్తే జనం సోమరిపోతులు అవుతారు. ఫ్రీగా రేషన్ డబ్బులు వస్తే పనెందుకు చేస్తారు? సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు. ప్రజలను మనమే పరాన్న జీవులను చేస్తున్నామని ప్రశ్న. ఎన్నికల ముంగిట రాజకీయ పార్టీలు ప్రకటిస్తున్న ఉచిత పథకాలపై సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఇలాంటి పథకాలతో ప్రజలు పనిచేసేందుకు ఇష్టపడరని వ్యాఖ్యానించింది. ఫ్రీగా రేషన్ డబ్బులు వస్తున్నప్పుడు వాళ్ళు ఇక పనెందుకు చేస్తారని ప్రశ్నించింది. పట్టణ ప్రాంతాల్లో నిరాశ్రయులకు ఆశ్రయం కల్పించాలని దాఖలైన పిటిషన్పై justice BR Gavai, justice Augustine, justice మసీద్తో కూడిన బెంచ్ బుధవారం విచారణ చేపట్టింది. ఈ సందర్భంగా ఉచిత పథకాలను ప్రస్తావించిన బెంచ్ వాటి వల్ల జరిగే అనర్థాలపై ఆందోళన వ్యక్తం చేసింది. మేడారంలో మినీ జాతర షురు. ఘనంగా మండమెలిగే పండుగ. గద్దెల వద్ద ఆకలి ముగ్గులు వేసిన అడవి బిడ్డలు. దిష్టి తోరణాల ద్వారా బంధనం కట్టిన పూజారులు. డోలు వాయిద్యాలు, నైవేద్యాలతో ప్రత్యేక పూజలు. గద్దెల వద్ద ఆదివాసీ పూజారుల జాగారం. భారీగా తరలివచ్చిన భక్తులు బంగారంతో మొక్కులు. ఈ నెల 15 వరకు కొనసాగనున్న జాతర. నేడు పార్లమెంట్లోకి కొత్త IT bill. కొత్త ఇన్కమ్ ట్యాక్స్ బిల్లును కేంద్రం గురువారం పార్లమెంట్లో ప్రవేశపెట్టనుంది. ఇందులో అసెస్మెంట్ ఇయర్, ప్రీవియస్ ఇయర్ వంటి పదాలకు బదులుగా ట్యాక్స్ ఇయర్ అని పేర్కొన్నారు. ఈ చట్టం వచ్చే ఏడాది ఏప్రిల్ నుంచి అమల్లోకి వస్తుంది. కేరళ కాలేజీలో సీనియర్ల పైశాచికత్వం. కేరళలోని కొట్టాయం జిల్లా ప్రభుత్వ నర్సింగ్ కాలేజీలో 5 సీనియర్లు 3 ఫస్ట్ ఇయర్ స్టూడెంట్లను తీవ్రంగా వేధించారు. నగ్నంగా నిలబెట్టి ప్రైవేట్ పార్ట్స్కు డంబెల్స్ వేలాడదీశారు. జామెట్రీ బాక్స్లోని కంపాక్స్తో పొడిచి చిత్రహింసలు పెట్టారు. India clean sweep. Shubman Gill 112 century, Shreyas Iyer 78, Virat Kohli 52తో 50లతో రాణించడంతో బుధవారం జరిగిన మూడో వన్డేలో ఇండియా 142 రన్స్ తేడాతో ఇంగ్లాండ్పై గ్రాండ్ విక్టరీ సాధించింది. 3 మ్యాచ్ల సిరీస్ను 3-0తో క్లీన్ స్వీప్ చేసింది. ఏఐ స్టార్టప్లలో కలిసి పనిచేద్దాం. ప్రధాని మోదీ ఫ్రాన్స్ ప్రెసిడెంట్ మక్రాన్తో అంగీకారం. డిఫెన్స్, అణు ఇంధనం, ట్రేడ్, సైన్స్ తదితర రంగాల్లో సహకారానికి ఓకే. ఇరు దేశాల మధ్య కీలక ఒప్పందాలు. మాస్లో ఇండియా కాన్సులేట్ ప్రారంభం. భారత అమరజవాన్లకు మోదీ నివాళి. ముగిసిన ఫ్రాన్స్ పర్యటన, అమెరికాకు మోదీ. స్థానిక ఎన్నికల్లో నోటాపై భిన్న అభిప్రాయాలు. పార్టీల ఒపీనియన్స్ తీసుకోనున్న రాష్ట్ర ఎన్నికల సంఘం. నోటాను అభ్యర్థిగా ప్రకటించాలన్న ప్రతిపాదనకు కాంగ్రెస్ నో, బీఆర్ఎస్ ఓకే. సుప్రీంకోర్టులో ఉన్నందున ఒపీనియన్ చెప్పలేమన్న బీజేపీ.
రిజర్వేషన్లకు చట్టబద్ధత తర్వాతే స్థానిక ఎన్నికలు. బీసీలకు 42% రిజర్వేషన్లపై మార్చి మొదటి వారంలో అసెంబ్లీలో బిల్లు. కుల గణనలో పాల్గొనని వారికి ఈ నెల 16 నుంచి 28 వరకు మరోసారి సర్వే. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగిన సమీక్షలో నిర్ణయం. ఓబీసీల దశాబ్ద కలను నిజం చేస్తూ డిప్యూటీ సీఎం భట్టి. రిజర్వేషన్ల బిల్లును పార్లమెంట్లో ఆమోదించేలా కేంద్రంపై ఒత్తిడి తెస్తాం. ప్రధానితో పాటు అన్ని పార్టీల నేతలను కలుస్తామని వెల్లడి. మూడు పద్ధతుల్లో సర్వే. కేసీఆర్, కేటీఆర్, పల్లా రాజేశ్వరరెడ్డి లాంటి వాళ్ళు ఉద్దేశపూర్వకంగానే సమాచారం ఇవ్వలేదు. మరికొందరు అందుబాటులో లేకుండా పోయారు. వారందరి కోసం మరోసారి అవకాశం ఇస్తున్నాం. వీరి నుంచి మూడు రకాల వివరాలు సేకరిస్తాం. త్వరలో టోల్ ఫ్రీ నెంబర్ ప్రకటిస్తాం. దానికి ఫోన్ చేస్తే అధికారులు వారి ఇంటికెళ్ళి వివరాలు నమోదు చేసుకుంటారు. మండల కార్యాలయాల్లో ప్రజాపాలన అధికారులు ఈ 10 రోజులు అందుబాటులో ఉంటారు. అక్కడికి వెళ్ళి వివరాలు నమోదు చేయించుకోవచ్చు. ఈ రెండు కాకుండా ఆన్లైన్ ద్వారా కూడా కుటుంబ వివరాలు నమోదు చేసుకునేందుకు ఛాన్స్ ఇస్తాం. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. స్థానిక ఎన్నికలు ఏప్రిల్ లేదా మేలో. బీసీ రిజర్వేషన్లపై సర్కార్ నిర్ణయంతో ఆలస్యం. మరికొంతకాలం స్పెషల్ ఆఫీసర్ల పాలనే. తమిళనాడు తరహా వ్యూహాన్ని అమలు చేసే యోచనలో ప్రభుత్వం. మీ సేవా సెంటర్ల వద్ద జనం బార్లు. రేషన్ కార్డు దరఖాస్తుల కోసం గంటల తరబడి క్యూ లైన్. ప్రజాపాలనలో అప్లై చేసుకున్న వాళ్ళు మళ్లీ దరఖాస్తు. మొరాయిస్తున్న సర్వర్లు, ఇతర సేవలపై ప్రభావం. కొత్త కార్డులకు ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చు. ఎలాంటి లాస్ట్ డేట్ లేదని అధికారులు వెల్లడి. ఇంకో అమ్మాయిని కంటాడేమోనని భయమేస్తుంది. చరణ్కు ఈసారైనా కొడుకు పుడితే బాగుండు. వారసత్వం కొనసాగాలనేదే నా కోరిక. సినీ నటుడు చిరంజీవి వ్యాఖ్యలను తీవ్ర దుమారం. కొడుకే వారసుడా, కూతురు కాదా అని అంటూ విమర్శలు. RRR ఆవలి దాకా హెచ్ఎండిఏ. ఇప్పటికే 7 కొత్త జిల్లాల్లోకి విస్తరించిన మహానగరం. కొత్తగా మరో 5 జిల్లాల్లోని 32 మండలాలను కలిపే యోచన. 13,000 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణానికి చేరే అవకాశం. భారీ పెట్టుబడులకు, పారిశ్రామిక అభివృద్ధికి ఊతం. ప్రభుత్వానికి చేరిన ప్రతిపాదనలు ఇక కేబినెట్ ఆమోదం తర్వాయి. ప్రస్తుతం ఔటర్ రింగ్ రోడ్ ORR వరకు విస్తరించి ఉన్న హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీ హెచ్ఎండిఏను రీజనల్ రింగ్ రోడ్ RRR ఆవల 5 కిలోమీటర్ల వరకు విస్తరించాలని ప్రభుత్వం నిర్ణయించింది. తద్వారా భారీ పెట్టుబడులకు, పారిశ్రామిక అభివృద్ధికి ఊతం ఇవ్వాలని భావిస్తుంది. బర్డ్ ఫ్లూ ప్రచారం, చికెన్ సేల్స్ డమాల్. హైదరాబాద్లో 50% డౌన్. చికెన్ కొనేందుకు జంకుతున్న జనాలు. 200కు తగ్గిన స్కిన్లెస్ చికెన్ ధర. సిసిఐ పత్తి కొనుగోలులో భారీ గోల్మాల్. దళారులతో కలిసి మార్కెట్ కమిటీ సెక్రటరీల దందా. తప్పుడు టీఆర్ పత్రాలతో కోట్లలో అక్రమాలు. రైతుల నుంచి అగ్వ కొని సిసిఐకి అమ్మకం. ఒక్కో క్వింటాల్పై 2000కు పైగా దోపిడీ. సిసిఐ అధికారులు, రైతు సంఘాల ఫిర్యాదుతో ఎంక్వైరీ. అక్రమాలు బట్టబయలు కావడంతో ఏడుగురుపై వేటు. ఏఈఓలపైన చర్యలకు రంగం సిద్ధం.